చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ థామస్ పై పదిహేనవ తారీఖున క్వారీ యజమానులపై ఎమ్మెల్యే స్వారీ అనే తప్పుడు కథనాలు ప్రచురించిన పబ్లిక్ టుడే రిపోర్టర్పై చట్టరీత్యా తగు చర్యలు తీసుకోవాలని కార్వేటి నగరం మండల తెలుగుదేశం పార్టీ మాజీ ప్రధాన కార్యదర్శి హేమంత్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు బాబు, రాజు మరియు కొంతమంది నాయకులు చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ గారిని కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా బాబు మాట్లాడుతూ,
జూలై పదహైదో తారీఖున పబ్లిక్ టుడే అనే దినపత్రికలో మన నియోజకవర్గం ఎమ్మెల్యే గారైన థామస్ సార్ పైన ప్రతి క్వారీ యజమానుల దగ్గరకు పోయి యాభై వేల నుంచి లక్ష రూపాయలు వసూలు చేస్తున్నాడనే తప్పుడు వార్త ప్రచురించడం జరిగింది. క్వారీ యజమానులపై ఎమ్మెల్యే స్వారీ అనే ఆర్టికల్తో ఒక వార్త వచ్చింది. లేదు కానీ ఇందులో ఎంతవరకు నిజం ఉందో, యజమాని దగ్గర సారు డబ్బులు అడిగాడు, ఎవరిని బెదిరించాడు, ఎవరిపైన ఇల్లీగల్గా ఉన్నాయనే దానిపైన స్పందించాడనే దానిపైన మాకు ఒక క్లారిటీ అతను ఖచ్చితంగా ఇవ్వాల్సిన అవసరం ఉంది. దీనిపైన ఈరోజు కార్వేటి నగరం మండలం హెడ్ క్వార్టర్లో ఒక పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక కంప్లైంట్ను కూడా ఇవ్వడం జరిగింది. ఈ కంప్లైంట్ని కలెక్టర్కి, ఎస్పీకి, డిఎస్పీ కూడా ఫార్వర్డ్ చేయడం జరిగింది. దీనిపైన ఖచ్చితంగా మాకు న్యాయం జరగాలి. ఖచ్చితంగా మాకు ఎటువంటి ఆరోపణలు వచ్చాయి, అందులో నిజం ఎంత ఉంది, దీనిపైన మాకు క్లారిటీగా తేల్చాల్సిన బాధ్యతను కూడా పోలీస్ యాజమాన్యాన్ని కోరుతున్నాం. దాంతోపాటు ఒక స్టార్ట్ అయిందా? ఇంతే కాకుండా సారు ఎమ్మెల్యే క్యాండిడేట్ అని చంద్రబాబు నాయుడు గారు డిసైడ్ చేసిన రోజు నుంచి ఎన్నో కాంట్రవర్సీలు, ఎన్నో ఇబ్బందులు, లేనిపోని తప్పుడు వార్తలు లేనిపోని విధంగా ప్రచురించడము, మానసికంగా ఒత్తిడికి గురి చేయడము, వీటినన్నింటినీ తట్టుకొని కూడా ఆయన అద్భుతంగా డోర్ టు డోర్ సర్వీస్ చేసి మంచి క్యాన్వసింగ్ చేసి అద్భుతమైన మెజారిటీతో గెలిచాడు. గెలిచిన తర్వాత అతని పైన కుటుంబ వ్యవస్థలో కానీ నియోజకవర్గ పరిపాలనలో కానీ లేనిపోని అవంతరాలు సృష్టిస్తూ ఆయన మానసికంగా కుంగదీయాలనే దీంతో అతను చాలా ప్రయత్నం చేస్తున్నాడు. సో అతను భయపడే వ్యక్తి కాదు, భయపడితే ఇంకా భయపెట్టే వ్యక్తి అనే విషయాన్ని ఆ రిపోర్టర్ కూడా నేను తెలియజేస్తున్నాను. దీంతోపాటు మన తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, తెలుగుదేశాన్ని అభిమానించి ఓట్లేసిన ప్రజానీకానికి కూడా నేను ఒకటి తెలియజేయాలనుకుంటున్నాను. మన కోసం ఒక పెద్ద హాస్పిటల్ని నిర్మించి ఎన్నో వేల మందికి పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుట్టించి సుమారు డెబ్బై వేల మంది పిల్లలకి పిల్లల్ని కల్పించిన మన సారు అవన్నీ వదిలి మన సొంత గ్రామంలో సర్వీస్ చేద్దాము, మన ప్రజలకు న్యాయం చేద్దాము, మంచి చేద్దామని ఒక మంచి దృక్పథంతో ఇక్కడికి వచ్చి ఎటువంటి ఆశ లేకుండా ఎటువంటి ఆలోచన లేకుండా గొప్ప సర్వీస్ చేయాలని వచ్చిన వ్యక్తి పైన ఈ విధంగా ఒక చేతగాని పత్రిక వాళ్ళు లేనిపోని తప్పుడు రాతలు రాస్తామంటే వాటిని చూసి చదువుకొని మనం సైలెంట్గా ఉండాల్సినంత అవసరం కూడా లేదు. వీటిపైన ప్రతి నాయకుడు, కార్యకర్త, ఓటరు తిరగబడితేనే నా వెనక నా నాయకులు ఉన్నారు, నా కార్యకర్తలు ఉన్నారు, నా ఓటర్లు ఉన్నారు అనే ధైర్యం ఆయనకి ఎక్కువ ఉంటుంది. ఆయన మానసికంగా మనం ఇంకో ఇంకో దారిలోకి తీసుకొని పోయేదానికి లేకుండా అతనికి మన సార్కు మనం భరోసా కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీనిపైన గట్టిగా మాట్లాడండి. పోరాడి ఆలోచనతో వచ్చిన వ్యక్తిని ఏ రోజు ఆయన ఎంత ప్రేమ చూపిస్తున్నాడో అంతకు వంద రెట్లు ప్రేమ చూపించాల్సిన అవసరం ప్రతి నాయకుడికి ఉంది. ఇది గుర్తించుకోండి. ఇటువంటి చెత్త రాతల్ని, ఇటువంటి చెత్త రిపోర్టర్ని, ఇటువంటి పనికి మాలిన రాతల్ని అడ్డుకోకపోతే మనం అధికారంలో ఉన్నామా, ప్రతిపక్షంలో ఉన్నామా, అసలు గెలిచున్నామా, ఓడిపోయి ఉన్నామా మనకే అర్థం కావడం లేదు. కంపల్సరిగా దీనిపైన ప్రతి ఒక్కరూ స్పందించాలి. ఎన్నో ఫ్యాక్టరీలు, ఎంతో మందికి ఉద్యోగాలు కల్పించాలని ఎంతో ధ్యేయంతో రాత్రి పగళ్ళు నిద్ర లేక కనీసం వన్ ట్వంటీ కిలోమీటర్ల దూరంలో హౌస్ పెట్టుకొని భార్య బిడ్డల్ని అన్నీ వదిలేసి ఒక దిగ్విజయమైన యాత్రలాగా సాగిస్తూ ఎక్కడెక్కడ కంపెనీలు ఏమేం చేయాలా, ఎట్లా ముందుకెళ్లాలా, ఏ విధంగా డెవలప్ చేయాలా, విస్తీర్ణంలో పెద్దది, అభివృద్ధిలో చిన్నది, డెబ్బై వేల గ్రామాలు, అత్యధికంగా ఎస్సీలు ఉన్న నియోజకవర్గంలో వీళ్ళందరినీ ఏ విధంగా డెవలప్ చేయాలి, ఇంతమంది నన్ను నమ్ము ఓట్లు వేశారే, వీళ్ళకి ఏ విధంగా నేను న్యాయం చేయగలను, వీళ్ళ కోసం నేను ఏ విధంగా నిలబడగలని రాత్రి పగులు తప్పించే ఒక వ్యక్తి మీద చీప్గా యాభై వేలు తీసుకున్నాడు, లక్ష తీసుకున్నాడు. ఆయనకు ఒక రోజుకి జర్నీ చేయడానికే ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ ఆయన ఓన్ పాకెట్ మనీతో ముందుకు వస్తున్నాడు. ఇదంతా మీరు గమనించండి. ఇప్పటి వరకు ఆయనతో దగ్గరగా తిరిగిన నాయకులు, కార్యకర్తలు, ఆయన యాటిట్యూడ్ తెలిసిన వ్యక్తులు ఆయన మాట్లాడండి, దీనిపైన స్పందించండి. దీనిపైన గట్టిగా మీరు నిలబడకపోతే ఇటువంటి పుట్టగొడుగులు, ఇటువంటి చెత్త ఇంకా లేస్తానే ఉంటది. ఎంతటితో మీరు దీన్ని ఆపడానికి గట్టిగా ముందుకు వస్తారా, లేదంటే లేనిపోని తప్పుడు రాతల్ని మనం నెత్తినేసుకొని ఇవే నిజం అనే దాన్ని ప్రజలకు సంకేతం.